రసాయనాలు, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కొనుగోలు చేసి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీల కల్తీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు వారు దోచుకున్నారంటే నిజంగా ఎంతటి పాపం అండి. దీనికి ఏమి జవాబు చెప్తారు ఇవాళ? వాళ్ళ దిక్కుమాలిన ఆ పకోడీ పేపర్లో ఇంకా కూడా సమర్థించుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పారదర్శకంగా నెయ్యి కొనుగోళ్లు, ఐదేళ్లలో ఒక్కరోజు లడ్డూ నాణ్యతపై ఫిర్యాదు చేయని భక్తులు. ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారండి. ఇవాళ వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఎంతో పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేశారా? ఏది దాదాపు అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యి కొనుగోలు చేయటం మీ దృష్టిలో ఎంతో పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేయటమా? దాదాపు ఎనిమిది కోట్ల విలువైనటువంటి ప్రమాదకర రసాయనాలు, ఆరున్నర లక్షల కిలోల ప్రమాదకర రసాయనాలు ఉపయోగించి తయారు చేసినటువంటి కల్తీ నెయ్యిని కొనుగోలు చేయటం అనేది పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేయటమా? ఇవాళ ఏం జవాబు చెప్తారు దీనికి? అజయ్ కుమార్ సుగంధ్ యొక్క రిమాండ్ రిపోర్ట్లో సిబిఐ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం బయటపెట్టినటువంటి విస్తుపోయేటటువంటి నిజాలు, వాస్తవాలకి మీరేం జవాబు చెప్తారు? ఇంతటి ఘోర పాపం చేసి ఇంకా సిగ్గు లేకుండా మీరు మాట్లాడతారండి? ఒక్కరోజు కూడా లడ్డూ నాణ్యత పైన ఫిర్యాదులే రాలేదంట. ఇవాళ వైవి సుబ్బారెడ్డిని అడుగుతా ఉన్నా నేను, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మేలో పెద్ద ఎత్తున లడ్డూ నాణ్యత పైన ఫిర్యాదులు వస్తుంటే ఆనాటి T T D procurement G M R S S V R Subrahmanyam దీనిపైన దీనికి సంబంధించి భోలేబాబా ఆర్గానిక్ డైరీ లిమిటెడ్ వారు సప్లై చేస్తున్నటువంటి నెయ్యికి సంబంధించి వారు కొంత విచారణ చేస్తే ఆ రోజున మైసూర్లోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కి పంపిస్తే ఆగస్టులో ఫలితాలు వస్తే ఆనాటి నెయ్యిలో కల్తీ జరిగినట్టు సిఎఫ్టిఆర్ఐ మైసూరు వారు నిర్ధారిస్తే ఏమి చర్యలు తీసుకున్నారు? ఫిర్యాదులే రాలేదు. అసలు ఏమి భక్తులు ఎంతో ఆనందంగా ఉన్నారని నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తున్నటువంటి ఈ కూలి మీడియా, ఈ కూలి మీడియా అధిపతి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఆనాడు ఫిర్యాదులు వస్తే అప్పుడు ప్రొక్యూర్మెంట్ జీఎంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం సిఎఫ్టిఆర్ఐ మైసూర్కి శాంపుల్స్ పంపిస్తే ఆ శాంపుల్ టెస్ట్లో కల్తీ జరిగిందని రిపోర్ట్ వస్తే ఏమీ యాక్షన్ తీసుకోకుండా ఆ రిపోర్ట్ని పక్కన పడేసి కేవలం మీ జేబులు నింపుకోవటం కోసం ఆ బోలేబాబా డైరీ యజమాని అయినటువంటి పమిల్ జైన్ హైదరాబాదులో మే నెలలోనే వైవి సుబ్బారెడ్డిని కలిసినటువంటి మాట వాస్తవం కాదా? వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న ద్వారా రాయబేరాలు సాగించిన మాట వాస్తవం కాదా? అంటే ఒక పక్కన కల్తీ జరిగిందని, నాణ్యత లేదని ఫిర్యాదులు వస్తుంటే మీరు ఆ కంపెనీ యజమానులపైన చర్యలు తీసుకోకుండా ఇళ్లకు పిలిపించుకుని లాలూచి పడతారా? వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకుంటారా? జవాబు చెప్పమని అడుగుతా ఉన్నా. అంటే మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా దానినే కొనసాగించారు. వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ ఎవరిదండి? దానిలో డైరెక్టర్లు ఎవరండి? బోలే బాబా డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్లు పమిల్ జైన్ వైష్ణవి డైరీలో కూడా డైరెక్టర్ అవునా కాదా? బోలే బాబా డైరీని నడుపుతున్నటువంటి విపిన్ జైన్, పొమిల్ జైన్ వైష్ణవి డైరీలో కూడా వాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నారా లేదా? అంటే పేర్లు మార్చుకుని ఇష్టానుసారం కల్తీ నెయ్యిని తెలిసి తెలిసి పాపం చేశారు, మహాపాపం చేశారు. ప్రమాదకరమైనటువంటి రసాయనాలు ఉపయోగించి తయారవుతున్నటువంటి కల్తీ నెయ్యిని మీరు తెలిసి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించారు అనడానికి ఇవాళ ఇంతకు మించి ఆధారాలు ఏం కావాలండి? ఇంతకు మించి ఆధారాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. What more evidence do you want?
ఇవాళ సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలు అడిగారండి. యాక్సిస్ బ్యాంక్ ఖాతాలు అడిగారు. మీరు ఏమీ తప్పు చేయకపోతే మేము బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వం, మేము ఎవరికి చూపించాం, అవి చూపించకూడదు అని చెప్పి మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళారండి? మీరు నిజంగా గనక పాపపు సొమ్ము మీరు మింగకపోతే మీ బ్యాంకు స్టేట్మెంట్లు బయట పెట్టడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. వైవి సుబ్బారెడ్డి నిజంగా తప్పు చేయకపోతే, వైవి సుబ్బారెడ్డి బోలేబాబా డైరీ యజమానులతో లాలూచి పడి వారి దగ్గర నుంచి సొమ్ములు మూట కట్టుకోకపోతే ఆయన బ్యాంక్ అకౌంట్లు చూపించడానికి ఆయనకు వచ్చినటువంటి భయం ఏంటండి? కోర్టులో పిటిషన్ ఎందుకు వేయాలి? బ్యాంక్ అకౌంట్లు మేము చూపించు అని చెప్పి కోర్టుకి ఎందుకు వెళ్ళాలి? ఇవాళ చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏగా వ్యవహరించినటువంటి చిన్న అప్పన్నను అడ్డం పెట్టుకుని అతని ద్వారా బోలేబాబా డైరీ డైరెక్టర్లతో లాలూచిపడి వారిని స్వయంగా కలిసి కల్తీ నెయ్యి తయారు చేసి సరఫరా చేయించడం జరిగింది. ఇవన్నీ తెలియకుండా జరిగినటువంటి విషయాలు కాదు, తెలిసి చేసినటువంటి పాపం ఇది. ఇంతకంటే క్షమించరానటువంటి నేరం ఏముంటుందండి? ఇవాళ బోలేబాబా డైరీ వీళ్ళు Harsh trading, Harsh fresh foods పేర్లతో పామాయిల్ కొనుగోలు చేస్తున్నట్టు ఇన్వాయిసులు సృష్టించి ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ని వీరు అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి దగ్గర నుంచి కొనుగోలు చేసి, ఆ వివరాలు కూడా ఉన్నాయి. హర్ష్ ట్రేడింగ్ కంపెనీ, దానికి సోల్ ప్రొప్రైటర్ పొమిల్ జైన్, ఎవరైతే బోలేబాబా డైరీ డైరెక్టర్ ఉన్నాడో అతనే మళ్ళీ హర్ష్ ట్రేడింగ్ కంపెనీ అనే కంపెనీ పెట్టి రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలుపెట్టి అజయ్ కుమార్ సుగంధ్ సుగంధ్ కెమికల్స్ అనే కంపెనీ దగ్గర నుంచి ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల విలువైనటువంటి ఆరున్నర లక్షల కిలోల ప్రమాదకర రసాయనాలు కొనుగోలు చేయటం జరిగింది. ఇవి ఆధారాలతో సహా బయటపడినటువంటి పరిస్థితి. Monoglyceride and acetic acid ester, ఇల్ష్ Ilshin Wells company limited Korea నుంచి మోనోగ్లిసరైడ్ అనే కెమికల్ని, రసాయనాన్ని దిగుమతి చేసుకుని